ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీ వేలమూరి వెంకట సత్యనారాయణ గారు రచించినటువంటి ధర్మజ్యోతి అనేటువంటి వ్యాసంలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అరుణాచల క్షేత్రము తజ్జ్యోతిర్లింగమే అరుణగిరి అని తెలుపుదురు. ఇది జ్యోతిరుపాసనకు ప్రాతిపదికమగు ప్రతీక. ద్విజులెల్లరూ త్రిసంధ్యలలో ఉపాసించు గాయత్రి సవితృ తేజమే కదా. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజానన సన్నివిష్ణ కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటీ హరి హిరణ్మయవా ధృత శంఖచక్ర. ఈ అని ఈ శ్లోకములను బట్టి సవితృ తేజము సూర్యమండల మధ్యవర్తిగా ధ్యానించుట ఋషి చోదితమే కదా. ఆ సవితృ దేవత యొక్క వరేణ్యమగు తేజస్సు ఏ మా బుద్ధులను సన్మార్గమున ప్రవర్తించినట్లు ప్రేరేపించుగాక అన్నదే ఈ గాయత్రి ఉపాసన. ఇదే జ్యోతిరుపాసన. అనంతము ఉపరితము అయిన శివ పురాణ ప్రసిద్ధమై పైన ఉటంకింపబడినటువంటి జ్యోతిర్లింగోపాసన బ్రహ్మాండ వ్యాప్తమైనటువంటి ధ్యేయ ప్రతీక. దానికి అసమర్థులైన వారు సవితృమండల మధ్యవర్తిగా తమ ధ్యేయమును భావించదగును. ఈ ఉపాసనా మార్గమునకు సాధనభూతమై కర్మ మార్గ ప్రతిపాదకము శృతులచే సూచింపబడిన జ్యోతిష్ఠోమాధ్యాజ్ఞారాధన కూడా ఈ జ్యోతిరూపాసన యొక్క విపరిణామమే. ఆజ్యాహుతులచే వర్ధిల్లిన జ్వాలామయమగు అగ్ని అందే ఇంద్ర సోమ వరుణ విష్ణువాది దేవతలను భావించుట యజ్ఞములోని అంతరార్థమని చెప్పదగును. అర్కమండల మధ్యస్థాయై నమః, చంద్రమండలాంతర్గతాయై నమః, అగ్నిమండల మధ్యగాయై నమః అనేటువంటి గాయత్రి సహస్రనామంలోని వర్ణన గాయత్రి మంత్రాధిష్టాన దైవం జ్యోతిర్మయముటను సుస్పష్టమనర్చును. పంచాగ్ని తపంలో సూర్యుడైన అగ్ని సూర్యమండలముపై దృష్టి ఏకాగ్రమునర్చి తదంతర్గత జ్యోతిషుని జ్యోతిషుని ధ్యానించుటయే ఇందలి అంతరార్థము కాను. రాజయోగాంతరమ రాజయోగాంతర్గతమగు నాదబిందు కళోపాసనలో కూడా ఈ జ్యోతిరుపాసనమే ప్రధానముగా ఉద్దేశింపబడెను. దీన్ని దహరోపాసనమనియు ఉపనిష్టములు ఉపనిష్ములను స్తుతించిరి. ఇది వివరముగా తైత్తిరీయోపనిషత్తులందరి నారాయణ ప్రశ్నమనేటువంటి కలకాండలో వర్ణింపబడెను. పద్మకోశ ప్రతీకాశగుం హృదయం చాప్యధోముఖం అదో నిష్యావితస్యానే నాభ్యాం పరితిష్టతి.
జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతతగుం శిలాభిశిలంబచ్యాకోశ సన్నిభం. యోగుల మతమున హృదయము తామర మొగ్గను పోలి ఉండి కిందికి అనగా తలకిందుగా వేలాడుచు కంఠమునకు క్రింది భాగమున నాభికి జానుడు ఎగువన ఉండి బ్రహ్మాండమునకు ఆధారపుత్రుడైనటువంటి పరబ్రహ్మ జ్వాలామాలతో ప్రకాశిస్తున్నందు వెలసిల్లు. అట్లు తామ్ర మొగ్గను పోలిన ఆ హృదయ కమలముల అనేకములకు నాడులచే నిండి శరీర మధ్య భాగమున అధోముగా వ్రేలాడుతుండును. తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహా అగ్నిర్విశ్వాచిరిస్తతో ముఖః సోగ్రభుగ్ విభజంతి నష్టాహారమజల కవిః తిర్యగూర్ధ్వమదస్యాయి రస్మయస్య సంతత. తత్ హృదయ సమీపమున సూక్ష్మగు ఛిద్రాకారముగా సుషుమ్నా నాడి నాళముండును. ఆ సుషుమ్నయందే ఈ సర్వ జగత్తు సూక్ష్మాకారమున వర్ధిల్లును. అది ప్రరూఢమగు అగ్ని ఆకారముగా ఉండి బహుళ జాలోపేతమై మిగిలిన నాడీ మండలమునకంతకు తేజమును ప్రసరింపజేయుచు వర్ధిల్లును. ఆ అగ్నియే యగ్రభుక్ అనగా జీవి గైకొనేటువంటి ఆహారమును తొలతొలతగా గ్రహించి తత్సారమును సర్వావయవములకు విభజించి ప్రసరింపజేయుచుండును. దీనినే గీతాచార్యులు వైశ్వానరాగ్నిగా వర్ణించిరి. ఇట్లు అజరామమై సర్వజ్ఞమైనటువంటి ఈ అగ్ని యొక్క కిరణము ఊర్ధ్వ అధోగతి అర్యతుల వర్ధిల్లుతూ సర్వత్రా వ్యాప్తములై ఉండును. సశేషం సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.